హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving ఐడియా అయితే చూపిస్తానండి. అది కూడాను ఒక 10 రూపాయలతో money saving ఐడియా అండి. నేను చూపించే పద్ధతిలో మీరు కూడా ఒక 10 డేస్ ఇలా 10 రూపాయల చొప్పున డబ్బులు దాచుకున్నారనుకోండి, 93,000 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి. అంటే 5 సంవత్సరాలకి, సంవత్సరానికి అయితే 18,600 రూపాయలు సేవ్ చేసుకుంటారు. అది కూడా నెల మొత్తం ఏం దాచుకోవాల్సిన అవసరం లేదు. నెలలో ఒక 10 రోజులు నేను చూపించే పద్ధతిలో కనుక చక్కగా డబ్బులు దాచుకుంటే ఇలా 1 ఇయర్కి అయితే 18,600 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే 5 ఇయర్స్కి అయితే 93,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. చక్కగా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇలా చక్కగా డబ్బులు దాచుకొని ట్రై చేయండి. అంటే ఒక్కొక్క నెలకు 30 రోజులు ఉంటాయి, ఒక్కొక్క నెలకు 31 రోజులు ఉంటాయి కదండి. అలా మనము ఆ 31 రోజులకైనా 30 రోజులు అలా దాచుకోకుండా ఒక 10 రోజులు ఎప్పుడైనా కానీ ఒక 10 రోజులు నేను చూపించే పద్ధతిలో చక్కగా డబ్బులు సేవ్ చేసుకుంటే ఇలా అయితే దాచుకోగలరండి మీరు కూడాను. అంటే డబ్బులు సేవ్ చేసుకోమని చెప్తుందని చెప్పి పిసినారితనంగా ఉండమనేం కాదండి. మనం చేసే ఖర్చులన్నీ చేసేసేయంగా ఆ ఖర్చుల్లోనే ఇలా డబ్బులు అనేటివి సేవ్ చేసుకోమని చెప్పి చెప్తున్నానండి. ఆ ఖర్చులు కూడాను కొంచెం తగ్గించి చేసుకోవాలి. అవసరానికి మించి ఖర్చులు చేయకూడదండి. అంటే మన ఆదాయాన్ని బట్టి ఖర్చులు చేసుకోవాలి. అండ్ మన ఆదాయాన్ని బట్టి ఇంకా తక్కువ ఖర్చు చేసుకుంటే అమౌంట్ అనేది సేవ్ చేసుకోగలమండి. అంటే చాలామంది